ఏంది మీరు ఏం తెచ్చుకున్నారు? ఏం తెచ్చుకున్నారు చెప్పు? ఇడ్లీ తెచ్చిండ్రా? నువ్వు అడిగినావా అన్న తెచ్చిందా? నాకు కొంచెం ఒంట్లో బాగాలేదని చూడండి బయటికి వెళ్ళి టిఫిన్ తెచ్చుకున్నారు. చూడండి సంతోష్ ఎట్లా తీస్తున్నాడు. ఏందన్న ఇది? నువ్వే చెప్పినవా ఇది కావాలని? అన్నకు చెప్పినవా నువ్వు? నువ్వే ఇప్పు నాన్న, ఇప్పు. నీవు ఇది ఇప్పు, నేనేమో సాంబార్ ఇప్పుతా. ఇప్పు, అది ఇప్పు, ఇప్పు నాన్న ఇప్పు. అసలు ఇప్పుడే లేచి స్నానం చేసుకున్నా అంతే నేను. ఇంకా నిన్న నుంచి అసలు చాలా నీరసం అయిపోయింది ఆరోగ్యం అయితే. ఇప్పుడు చూడండి సాంబార్ దీంట్లో పోస్తున్నా. ఈ పని ఇంక వస్తలేదా? ఇప్పుడు నువ్వేం కదా, ఇప్పుడు సాంబార్ అయితే నీకు తల్లిపోతుంది కదా, అది ఇప్పుతావు కదా నువ్వు. టైం వచ్చేసి పది అవుతుంది. ఇంతకు ముందే లేచిన, సంతోషం లేపిండ్రు, వాళ్ళే బ్రష్ చేసిండ్రు, అన్నీ చేసిండ్రు. ఇంకా బయటికి వెళ్ళి టిఫిన్ తెచ్చిండ్రు. సంతోష్ తినిపియాలి ఇప్పుడు. ఇక ఇంకో సాంబార్ ఉందా? నేను తీయాలనా? సరే ఇది తీయాలనా నేను? ఇది ఇప్పుతావా నువ్వు? ఇప్పుతావా? సరే నేను ఇది ఇప్పుతా, అది ఇప్పు నువ్వు. చూడండి సంతోష్ ఎట్లా ఉంటాడు. ఎవ్వరు అంటే నాకేమన్నా అయినా చేసినా మంచిగా ఉంటే నవ్వుకుంటూ ఉంటాడు. నేను డల్లుగా మంచం మీద పండుకొని ఉన్నా అంటే అయిపోయిగా. ఏంది నాన్న దారమా అక్కడేసి? ఇది దీనికుందిరా, దీనికుందిరా, నా నెత్తి మీద వేస్తాడంట. చూడండి ఎట్లా చేస్తాడు. అంటే నేను డల్లుగా ఉంటే ఆయన కూడా డల్లుగా ఉంటాడు గప్పుగా. కొంచెం ఇట్లా హుషారుగా మనం ఆయన దగ్గర ఉంటే హ్యాపీగా ఉంటాడు. కాకపోతే ఇక ఒక్కొక్కసారి అట్లా ఉంటుంది కదా. ఏమైనా నువ్వు తీయనే లేదు, నేను సాంబార్ ఇప్పినా పోసిన. తీసినావా? నీకు వచ్చిందా తీయనికే? అమ్మా ఇడ్లీ తెచ్చుకున్నావా? అది కూడా ఇడ్లీనా? అంత ఇష్టమా నీకు ఇడ్లీ? మిర్చీలు అంటే ఇష్టమే, ఇడ్లీ అంటే ఇష్టమే కదా నీకు. ఎవరు ఇప్పించరమ్మా ఇది? అమ్మ నాన్న పోయిండు కదమ్మా, నాన్న ఏడిపించింది చెప్పు. అది ఉండనులే, అది ఉండనులే, అది ఉండనులే. అన్న తొలకపోయిండు కదా కదా, అది కూడా ఇప్పాలంట. ఈయననే ఈనాడు అసలు. ఇదేవరికి?
అక్క.
అక్కకా? అక్కకా? నాకా?
నాన్న.
నాన్న అంటావు, అక్క అంటావు, నా పేరు చెప్పవేం రా, అమ్మ అనవు. ఇదంతా నేను తీస్తా కానీ కాదు, ఇది ఎవరికి చెప్పు. చెప్తేనే నేను తింటా, లేకుంటే నేను తినను. నాకా? అమ్మో సాంబార్ అద్దుందా? సరే ఆగు ఆగు అన్నీ కూర్చో. బాగుందా ఇడ్లీ? బాగుందా? బాగుందా? అట్లా పోవద్దు, ఇక్కడ రావాలి. నేను ఇక్కడ తీసి పెడుతుందా? ఇక్కడ తీసి పెడతా. అన్నని వెళ్ళి ఇక్కడ అన్నని వెళ్ళి బయట ఉన్నాడు వీళ్ళు. వస్తా వస్తా వస్తా, నేను అక్కడనే వస్తా, వస్తానన్నా. నువ్వు ఇక్కడ ఇక్కడ కొంచెం అమ్మా నన్ను కొంచెం కాయ అవుతుందమ్మా. అమ్మా అమ్మా ఇక్కడ రానన్నా తినిపిస్తా దమ్మా, ఇక్కడ రా కొంచెం. అమ్మా నాకు చేతన అయితే లేదు రాను, ఇంక అస్సలు రాను, చేతన అయితే లేదు నాకు. నువ్వు చెప్పినట్టు వింటావు కదా. అమ్మా ఇడ్లీ బాగుందా? ఇది కూడా నీకే రైనే పెడతా, దూరం పెట్టలేదమ్మా నేను. అలా కాలు తలుగుతుందని పెట్టిన. ఇక్కడ జరుగు కొంచెం, ఇక్కడ జరుగు. కాదు ఎవరెవరు తెచ్చింది ఇడ్లీ? నువ్వు తెచ్చుకోలేవు మళ్ళీ మరి.
నాకేమవుతు అరటి పండు తింటున్నాను.
అయ్యో అరటి పండ్లు తిని ఉంటావా? అవునా? బాగుందా ఇడ్లీ? బాగుందా?
బండిలో గుంజి కూడా నేను.
ఊరుకోరా నాయన, నువ్వు తిన, నువ్వు మళ్ళీ సతాయిస్తాడు నన్ను. వద్దు అది ఉండనులే ఉండనులే. పాలు తాగినావా నువ్వు? తాపిండ్రా? తాపలేదా? నేను తాపిండ్రు అనుకున్నానన్నా, తాపకుండానే తొలకపోయినవారా? ఆగా ఆగా అట్లా చేయొద్దు నన్ను, నాకు పండుకుంటా చూడు మళ్ళీ నువ్వు ఇట్లా చేసినావు సతాయించినావు అంటే ఏం చెప్పు, ఏం చెప్పు నువ్వు బెదిరిస్తున్నావా? ఇంకో ఇడ్లీ తిని కొంచెం సేపు ఆగి స్నానం చేసుకుందువు, సరేనా? అది తీసుకోరా, అది తీసుకోరా, ఈనాడు వాడు దారం అంట తీసుకో. ఏం పక్కలో ఉండొద్దు మళ్ళా. ఇది ఇట్లా వేస్తారు సంతోష్ అయితే. ఒక్కరు సరిపోరు సంతోషం, ఇద్దరు అయితే సరిపోతారు పట్టుకుని ఇంకే తినబెట్టిన ఇంకే స్నానం చేయిపోయిన ఇంకే కదా. అన్నం రమ్మని, అన్నం రమ్మని, ఇక్కడ రమ్మని. అయ్యా ఇక్కడ రారా, ఇక్కడ రారా,
ఏడికి రా కూర్చో.
ఇక్కడ
నువ్వు తిరుగు మళ్ళీ పోదాం.
కూర్చో. తినిపిస్తున్నా అన్న కూడా తినిపిస్తున్నా నేను. వద్దా?
నాకొద్దు.
వద్దంటలే అన్న, తర్వాత తింటాడంటలే. వాయ్ తిన్నాడు అన్న, తింటున్నాడు, అగో తింటున్నాడు. పెట్టిన అన్న కూడా పెట్టిన. బాగుందా ఇడ్లీ? బాగుందా? అమ్మా అన్న కూడా తిన్నాడు కదా. అవును అన్న నువ్వు ఇద్దరు తింటుండ్రా?
అదే
సాఫ్ట్గా పోతుంది కదమ్మా ఇడ్లీ.
అమ్మకి
బా నాకు పెడుతున్నాడు చూడండి సంతోష్, ఆయన తినిపిస్తున్నాడు అని. ఇంత మంచిగా నువ్వు, నా తల్లే నువ్వు, నా బంగారానివే నువ్వు. ఎవరు మూలుగుతుండ్రు ఇప్పుడు? ఎవరు మూలుగుతుండ్రు? అన్న మూలిగిండా, నువ్వు మూలిగినవరా? నాకేమైనా చూస్తున్నా కూడా పోతుందన్న నువ్వు నవ్వుతుంటే. ఉప్పు బాగా అయింది, ఉప్పు బాగుంది.
నేనేరే
హోటల్ అనే వేసింది కానీ నవ్వుతున్నాడు నేను వేయలేదంటే.
మనమే ఇష్టం అనుకుంది అన్నాని.
నీకు తెలుసా నాని అన్న అట్లా అంటున్నాడు అని అర్థమైందా నీకు? ఇడ్లీ ఎవరు చేసిండ్రు? ఏడ తెచ్చిరమ్మా?
నేను చేయలే, తెచ్చిన.
అన్నా నువ్వు పోయి తెచ్చిండ్రా? నువ్వు తినిపిస్తావా?
అమ్మకి తినిపి, అమ్మకి తినిపి.
చట్నీ అది కొంచెం చూడండి. ఇంత కొంచెం ఇంతకన్నా మంచోళ్ళు ఎవరుంటారు పిల్లలు? ఇంకా ఇంతకన్నా నాకు ఇంకేం కావాలి? తనకు నేను తినిపించాలంటే నాకు తన తినిపిస్తాడంట. ఏం కాదులే మళ్ళీ చట్నీ అని ఏం చేతికి అంటొద్దు ఇట్లా కూడా.
మొత్తం ఎందుకు రుద్దుతావు గబు గబుగా? నేను ఎవరు తినేటమన్నాడు బే?
నిన్న కూడా హోటల్ పప్పే అయ్యింది. అన్నం లోకేష్ వండిండు.
మరి ఎందుకు తినేటినావు?
మా ఇడ్లీలో ఉప్పు ఉందో ఏముందో అని ఉప్పు అయితే మస్తుంది.
నమ్మదున్నాని అన్ని తింటది మంచిగానే, మళ్ళీ ఉప్పు అయిపోయింది కారం అయింది అంటది అన్నాని.
మళ్ళీ తినాలే కదమ్మా, తినాలే కదా, మళ్ళీ ఏం చేయాలి? తినకుండా అట్లనే ఉంటే ఎట్లా లేవాలి మళ్ళీ? ఇట్లే వండుకుంటే ఇంకా
ఎన్ని తింటుంది అని అమ్మ ఇడ్లీలు?
అమ్మా
ఎన్ని తింటది? ఎన్ని ఎన్ని ఎన్ని
వాడు ఏమన్నాడు అట్లా? అన్న నువ్వు అవన్నా నువ్వు అనొద్దు నాన్న, అన్ని తింటానా నేను అన్న అంటే అంటాడు, నువ్వు అంటావా అట్లా?
దో దోశలు ఎన్ని తింటుంది అని? బా దోశలు ఎన్ని తింటది? పది తింటా.
అమ్మ నేను పది దోశలు తింటానమ్మా, నువ్వు ఎందుకమ్మా అన్న చెప్పినట్లు చేస్తావు? మీ ఇద్దరు కలిసి నన్ను అయితే ఎట్లా చేస్తున్నారంటే అట్లా చేస్తున్నారు అబ్బా.
నీకు దండం రా, నువ్వు గిచ్చాక నన్ను.
నువ్వైతే తిని ఇడ్లీ తిను. ఇక్కడి చేతి ఇక్కడి ఇక్కడి చేతి ఊకోదా? గిచ్చుకము కొట్టుకము ఏం చెప్పాలి ఇట్లా? ఎందుకు చేస్తావు చెప్పు ఇట్లా నువ్వు? అట్లా చెయ్యొద్దు నాన్న.
చెప్పేది ఏంది? ఏం కావాలి ఏం కావాలి ఏం కావాలి?
అసలు నా చాతనైతే లేదు నిన్ను పట్టుకుని ఇంకే నాకు.
అదే ఓ కూసో
కూర్చో ఇంకో నాకు తినిపిస్తుందా, నాకు తినిపిస్తుందా? ఏ బీట్లు తీసుకో దా తినిపిస్తా పోతారా?
అమ్మ, ఇప్పుడు నేను శివగారిని నేర్పుతా.
నాకు తినిపిస్తురా? సరే నువ్వు కూడా పోదా.
కూసో తిరుమల తిరిగి పోదాం, కూసో తిరిగి పోదాం.
అబ్బా నాకు తిని ఇంకా చాతన అయితే లేదన్నా తినిపియవన్నా? కూర్చుంటాడా? కూర్చుంటాడు. కూర్చో, చట్నీ అద్ది పెట్టు మళ్ళీ కూర్చొని.
కూర్చుంటే ఏమైందా?
కూర్చుంటాడా? కూర్చుంటాడు. కూర్చో, చట్నీ అద్దమ్మా, కొంచెం చట్నీ అద్దు.
నాకు
మంచిగా.
కొంచెం అది కాగో, నేను తినిపిస్తాను నీకు. మంచి కూర్చొని మంచి కూర్చో, అట్లా చేయొద్దు నువ్వు. ఏం చేస్తున్నావు? ఆడుకుంటున్నావా?
అన్ని రిపేర్లు చేసుకునే వస్తాం.
ఇదండి మా పరిస్థితి, ఇట్లా ఉంటుంది. సంతోష్కి ఇట్లా తినిపియాలి, ఆడిపించుకుంటా చేసుకుంటా, లేకుంటే అట్లే ఉంచితే అట్లే ఉంటాడు. కాకపోతే కొంచెం గట్టిగా కావాలని మాకు.